ఈరోజు మా బావ వాళ్ళు ఇల్లు కడుతున్నారు, రాడ్ బెండింగ్ వర్క్ చేస్తున్నారు. ఫుల్ వీడియో కింద ఉంది, చూడండి. Rod bending.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రాడ్ బెండింగ్ వర్క్ అనేది ఇలా జరిగింది. మొత్తం మెటీరియల్ మొత్తం తీసుకొచ్చారు రాడ్ బెండింగ్ వర్క్. ఎంత అయింది ఏంటనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. రాడ్ బెండింగ్ మాత్రం అన్నోళ్ళు ఈ రాడ్ బెండింగ్ వర్క్ అనేది అడుగు లెక్క తీసుకుంటారంట, అడుగు వచ్చిందని. రాడ్ బెండింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫుల్ వీడియో చూడండి. వర్క్ అయ్యే ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వర్క్ అనేది ఇలా జరుగుతుంది. వీడియో నచ్చితే చూడండి, లేకుంటే లేదు. నేను ఈ వర్క్ చేయడం వీడియో ప్రతి వీడియో పెడతా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు వీడియో చూసి సపోర్ట్ చేయండి. రాడ్ బెండింగ్ ఎంత అయింది, మామూలుగా బిల్డింగ్ కట్టడానికి ఎంత అయింది, ఎంత అన్నది నేను మొత్తం లాస్ట్లో మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే చివరి దాకా చూడండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఏట్లు గడి సపరేట్ ఎలా పెట్టారు. రాడ్ బెండింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. రేపు వచ్చే వీడియో ఏంటనేది రేపు వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. ఈ పిల్లలు బోర్డులు అయిపోసి రేపు పొద్దున ఇంకో వీడియో, వేరే వీడియో వస్తుంది. ఈ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye. Please support my YouTube channel Chandu Kushi vlogs.
Anana pache, apati tek tek na. Anana pache, apati tek tek na. Anana pache, apati tek tek na. Anana pache.
Please support my YouTube channel.